బొత్సాకు చుక్కలు చూపించిన ఉద్యోగులు. అవును, మంత్రి, మాజీ మంత్రి, మనకి మంత్రి ఎవరైతే ఉన్నారో బొత్స సత్యనారాయణకి అయితే సిపిఎస్ రద్దుపై మాట దాటవేసిన బొత్స అనమాట. భోగాపురం ఎయిర్పోర్ట్ను మరో ఏడాదిలో ప్రారంభిస్తామని వెల్లడైతే చేశారు. భోగాపురం ఎయిర్పోర్ట్ను మరో ఏడాదిలో ప్రారంభిస్తామని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. విశాఖలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారన్నమాట. ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తారన్నారు. విశాఖను ముంబై తరహాలో అభివృద్ధి చేస్తామన్నారు. చంద్రబాబుల గ్రాఫిక్స్ చూపించబోమన్నారు. అయితే సమావేశంలో విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానాలు దాటవేశారు. మద్యపాన నిషేధం చేస్తామని చెప్పిన జగన్ ఎందుకు మాట తప్పారని ప్రశ్నించగా మద్యం ధరలు పెంచింది నియంత్రణ కోసమే అన్నారు. సిపిఎస్ విధానం రద్దు చేస్తామని చెప్పారు, ఎందుకు చేయలేదని అడిగిన ప్రశ్నకైతే ఆయన మాట కూడా చెప్పలేదన్నమాట. సమాధానం కూడా చెప్పలేదు. సమాధానం కూడా చెప్పకుండా మాట దాటవేయడం అయితే జరిగింది. మిగిలిన అన్నిటికీ కూడా ఏదో ఒకటి ఎస్ఆర్నో చెప్పారు, కానీ సిపిఎస్ రద్దుకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి మాత్రం ఈయనైతే మాట దాటవేశారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులు అయితే ఈ నిరకాటంలో పెట్టడం అయితే జరిగింది విలేకరుల ద్వారా, కానీ ఆయన అయితే తప్పించుకోవడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.